హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా బాబుకు నామకరణం చేసిన వీడియోను అప్లోడ్ చేస్తున్నానండి. పూజా విధానం చాలా బాగా జరిగింది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు.
మన అత్త.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. పూలక్షం తీసుకున్నా. అస్యాః యజమానస్య పుత్రాణాం నక్షత్రదేవతాభ్యో నమః. అశ్విని నక్షత్రదేవతాభ్యో నమః.
అక్షింతలు వేసుకుంది.
ఓం శ్వేతవర్ణై చ విద్మహే సుధాకరా చ ధీమహి తన్నో అశ్విని ప్రచోదయాత్. అస్యాః శ్రీ అశ్విని పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ముఖే ఆచమనీయం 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 సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంగశుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మార్థాన్ పుష్పాణీయం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రార్థాన్ పుష్పాణీయం సమర్పయామి. యజ్ఞోపవీతార్థాన్ పుష్పాణీయం సమర్పయామి. ఆభరణార్థాన్ పుష్పాణీయం సమర్పయామి. తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
మా బాబుకు జాతకం ప్రకారం లాతో పేరు స్టార్ట్ అవ్వాలని చెప్పారండి. లాతో చాలా పేర్లు చూసాము. అశ్విని నక్షత్రము లా అక్షరంతో పేరు రావాలని. మా ఆయన బాబు పుడితే లక్ష్మీ నరసింహ అని పెట్టాలనుకున్నారంటండి. నేనైతే లక్ష్మీధర్ అని పెట్టాలి అని అనుకున్నాను. లక్షిత్ ఏవేవో పేర్లు చాలా అనుకున్నాం. కానీ ఇంకా మా ఆయన లక్ష్మీ నరసింహనే పెట్టాలనేసి మొక్కున్నాడు కాబట్టి, దేవుడి పేరు అనేసి అది పెడితేనే బాగుంటుందనేసి ఫైనల్గా మా ఆయన అదే పెట్టేశాడు. దానికి కూడా చాలా ఏర్పాట్లు చేశారండి. ఒక పళ్ళెంలో, ఒక పెద్ద పళ్ళెంలో బియ్యం వేసి దాంట్లోనే పూజ చేశారు. తర్వాత ఇంటి పేరు, మా పేరు, తల్లిదండ్రుల పేర్లు, అన్ని పేర్లు రాసి చివరన బాబు పేరును ఫస్ట్ ఉంగరంతో, పచ్చరాయి కలిగిన బంగారు ఉంగరంతో ఆ పేరును రాయమని చెప్పారు. ఆయన మా ఊరి పూజారి అండి. వీడియోలో పూజారి గారు కవర్ అవ్వలేదు. అమ్మవారిని అయ్యవారిని కూడా నామకరణం తర్వాత లక్ష్మీ నరసింహ అని పేరు పెట్టేసిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేశామండి.
అందుకని అమ్మవారిని అయ్యవారిని సత్యనారాయణ స్వామిని అమ్మవారిని పెట్టారు. చాలా బాగా అలంకరించారండి. ఒక టెంపుల్లో ఏ విధంగా అయితే అలంకరించారో ఆ విధంగా అలంకరించారు. కన్నుల పండుగగా ఉండింది చూడ్డానికి, అంత బాగా అలంకరించారన్నమాట. నామకరణం కూడా తర్వాత నా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చాలా బాగా జరిగింది. మా ఆయన చూడండి, ఆయన పూజారితో చెప్తున్నాడు, నేను లక్ష్మీధర్ పెట్టాలి అన్నాను. మా ఆయన అయితే లక్ష్మీ నరసింహే పెట్టాలి అని. లక్ష్మీ నరసింహ అంటే అందరూ లక్ష్మీ నరసింహ అని పిలిచలేరు కదా, నరసింహ అనేస్తారు. అందుకని నేను లక్ష్మీధర్ని పెడదామంటే మా ఆయన లేదు లక్ష్మీ నరసింహనే అనేసి ఫైనల్గా లక్ష్మీ నరసింహ అని రాసేశాడు అందులో పల్లెంలో. ఏదైతేనేమి అంత బాగా జరిగింది. ఈ వీడియో నేను ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఫంక్షన్ అప్పటికి చాలామంది రాలేకపోయారండి. మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా చూస్తారనేసి అప్లోడ్ చేస్తున్నాను. అందరూ దూరంగా ఉన్నారు. అమ్మవారిని అయ్యవారిని కూడా చూడొచ్చు మీరు. పట్టు పంచే, పట్టు చీర చాలా బాగా అలంకరించారు.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమానः సజంతి యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అద్య సంభూత పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణः సమవర్తతాది తస్య త్వష్టా విదితద్రూపమేతి తత్పురుషస్య విశ్వమా.